ప్రేమించానన్నాడు. అమ్మాయిని తీసుకువెళ్లి రహస్యంగా పెళ్లి చేసుకున్నాడు. 2 నెలలు కలిసి బతికారు. ఇద్దరి మధ్య గొడవలు జరగటంతో పెద్దల సమక్షంలో విడిపోయారు. అమ్మాయితో పాటు తల్లిదండ్రులపైన కక్ష పెంచుకున్న ఆ యువకుడు ఉన్మాదిగా మారిపోయాడు. అర్ధరాత్రి విచక్షణారహితంగా కత్తితో పొడిచి గొంతు కోసి అమ్మాయి తల్లిదండ్రుల్ని దారుణంగా హత్య చేశాడు. వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం 16 చింతల్తండాలో దారుణం చోటు చేసుకుంది. సమీప గ్రామానికి చెందిన మేకల బన్నీ అనే యువకుడు కత్తితో ప్రేమించిన ప్రియురాలి కుటుంబ సభ్యులపై దాడికి తెగబడ్డాడు. ఆ దాడిలో అమ్మాయి తల్లి సుగుణ అక్కడికక్కడే మృతి చెందగా తండ్రి శ్రీనివాస్ నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా చనిపోయాడు. ఈ ఘటనలో అమ్మాయితో పాటు సోదరుడు మదన్ కు తీవ్ర గాయాలు కావడంతో ఎంజీఎం ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. బానోతు శ్రీను, సుగుణ దంపతుల కుమార్తె అయిన దీపిక గూడూరు మండలం గుండెంగకు చెందిన మేకల నాగరాజు అలియాస్ బన్నీ ప్రేమించుకున్నారు. తల్లిదండ్రుల్ని కాదని గతేడాది నవంబర్లో ఇంటి నుంచి వెళ్లిపోయి ఎవ్వరికీ తెలియకుండా వివాహం చేసుకున్నారు. 2 నెలల తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు మొదలవటంతో పోలీసులు పెద్దల సమక్షంలో విడిపోయారు. దీంతో దీపికతో పాటు వారి తల్లిదండ్రులు శ్రీనివాస్, సుగుణపై నాగరాజు కక్ష పెంచుకున్నాడు. అర్ధరాత్రి కత్తితో దీపిక ఇంటికొచ్చి యువతి తల్లిదండ్రులపై విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డాడు. కత్తితో పొడిచి ఇద్దరిని హత్య చేశాడు. అడ్డు వచ్చిన వారిని బెదిరించి పరారయ్యాడు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అంతకుముందు వాళ్ళు ప్రేమించుకున్నారు అమ్మాయి వాళ్ళు. తర్వాత పోలీస్ స్టేషన్లో విడాకులు తీసుకున్నారు. తర్వాత అప్పుడు కాడి నుంచి అటు ఇటు తిరుగుతూ ఉండే. అప్పుడు తండ కూడా వచ్చింది చాలా సార్లు. వచ్చిన తర్వాత బెదిరించిన ఆయనకు, బెదిరించినా కూడా మాట వినలేదు ఆయన పూర్వం. ఇప్పుడు ఎప్పుడైనా చంపుతా ఎప్పుడైనా చంపుతా అని అంటూ ఉంటాడు అట. ఇక్కడ నరికిండు, పోరగాళ్ళ చుట్టూ బెదుగుతాడు. తర్వాత కొడుకునేమో ఇక్కడ నరికిండు, కొడుకు వెనుక పారిపోయిండు. అంటే మా అన్న నేను వచ్చినాం, మా అన్న ఇక్కడ నిలబడ్డాడు. నిలబడి అటు నుంచి నేను వచ్చిన కట్టబట్టుకొని ఆయన ఇక్కడ నుంచి వెళ్ళిపోయిండు. మెల్ల ఇక్కడ దారుకుంటే ఇటు వెళ్ళిపోయిండు.
ఇద్దరిని అమ్మ నాన్నని అక్కడ చంపేసిండు.
ఇక్కడ మా
చంపేసి మళ్ళీ ఇటు వాళ్ళ బిడ్డను కొడుకు ఇద్దరు ఇటు వచ్చిర్రు. వాళ్ళని కూడా కోస్తాండు. నేను అటు నుంచి వీళ్ళింటికి వెళ్ళి ఇట్లా పొమ్మని ఇట్లా చెప్పిన నేను. ఇంత కత్తి ఉండే ఆయన చేతుల బన్నీ, మీరు పక్కకు జరగండి, మీకేం అవసరం లేదు, నా లైఫ్ మొత్తం ఆగం చేసింది అంటాండు, నరుకుతాండు.
దాడి తర్వాత అక్కడి నుంచి పరారైన నిందితుడు బన్నీ కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఆసుపత్రిలో దీపిక, ఆమె సోదరుడికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు.
1:30 అవుతుంది. అకస్మాత్తుగా వచ్చి నన్ను లేపిండు సార్. నేను లేచి ఆయనను చూసి భయపడి ఒర్రడం మొదలుపెట్టిన. ఇట్లా ఈ చేయి పెట్టిరా ఒర్రి, ఈ చేయి మీద కోసేసిండు, ఈ చేయి పెట్టిరా, ఈ చేయి మీద కోసేసిండు. మమ్మీని డాడీని, మమ్మీని డాడీని ఇద్దరిని చంపేసిండు సార్. మమ్మీ డాడీ ఇద్దరు చచ్చిపోయిళ్ళు అంతే. కొడుతుంటే మేము ఆ చీకట్లో నుంచి వెనక నుంచి పారిపోయినా. నేను, మమ్మీ, డాడీ, తమ్ముడు. ఏం లేదు సార్. అమ్మ మమ్మీ వాళ్ళు అక్కడి నుంచి నన్ను తీసుకొచ్చి ఇక నేను మమ్మీ వాళ్ళతోనే ఉన్నా, మమ్మీ వాళ్ళతోనే ఉన్నా. 2 నెలలు సార్.
దీపిక అనే అమ్మాయికి మరి మేజర్ ఇంజ్యూరీస్ లేవండి. మెడ దగ్గర వెనకాల ఒక చిన్న కట్ అయి ఉన్నది. ఇక్కడ ఎల్బో అంటాం కదా, ఎల్బో వెనకాల కూడా చిన్న కట్ అయి ఉన్నది. సో కొన్ని కుట్లు వేస్తే తను సరిపోతుంది. She definitely out of danger అండి. మదన్కు బాగా కొంచెం గట్టి దెబ్బే తగిలింది. ఇక్కడ దవడ దగ్గర డీప్ లాసరేషన్ అంటాం, చాలా షార్ప్ ఇన్స్ట్రుమెంట్తోనే దెబ్బ తగలడం జరిగింది. సో ఆటోమేటికలీ ఇప్పుడు ఇక్కడ ఫేస్ దగ్గర మనకి ఎప్పుడైనా దెబ్బ తగిలితే కంపల్సరీ సిటీ స్కాన్ చేస్తాం ఫేషియల్, ఎందుకంటే ఇక్కడ బోన్స్ ఉంటాయి కదా, బోన్స్ ఏమైనా ఫ్రాక్చర్ అయినాయా లేదా అని చెక్ చేసుకోనికి ఆ రిపోర్ట్ కూడా మనకి ఇప్పుడు వచ్చేస్తుంది. ఒకవేళ బోన్ ఫ్రాక్చర్స్ ఉంటే దానికి ట్రీట్మెంట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, మనం ప్లేట్లు స్క్రూలు అవి వేయాల్సి వస్తుంది. ఒకవేళ బోన్ ఫ్రాక్చర్ లేకపోతే కూడా మనము ఇక్కడ ఏదైతే కట్ అయి ఉన్నదో మొత్తం మత్తిచ్చి క్లియర్ కట్గా కుట్లేయాల్సి వస్తుంది. అదే దీపికా గారికి అయితే చిన్నగానే కట్ అయింది కాబట్టి అక్కడ మందం మత్తిచ్చి చేయొచ్చు, తినకు మొత్తం మత్తియాలి. సో తిన కొంచెం రిస్క్లో ఉన్నారు, తను పర్లేదు. సో ఎట్లా ఇప్పుడు పాపం తల్లిదండ్రులు కాబట్టి అంత్యక్రియలు ఇవన్నీ కూడా వాళ్ళు అటెండ్ కావాల్సి వస్తుంది కాబట్టి దీపికా గారిని అయితే కుట్లేసేసి పంపించగలుగుతాం. మదన్ కొంచెం వెళ్ళడం అనేది రిస్క్ అవుతుంది. సో తనకు ప్రాపర్గా నీట్గా ట్రీట్మెంట్ ఇద్దామనే ప్లాన్లో ఉన్నాం.
సంఘటనా స్థలానికి చేరుకున్న డాగ్ స్క్వాడ్ క్లూస్ టీంలో విచారణ చేస్తున్నారు. మరోపక్క నిందితుడు నాగరాజుకు సహకరించాడని అతని మిత్రులు మాలోత్ పవన్ పై తండావాసులు దాడికి దిగారు. జోక్యం చేసుకున్న పోలీసులు స్థానికుల్ని అడ్డుకుని పవన్ను పోలీస్ స్టేషన్కు తరలించారు.